నువ్వు విఆర్ఏనా అమ్మా? ఏ ఊరు?
మాది నిర్మల్ జిల్లా. నిర్మల్ జిల్లా.
నిర్మలనా? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తావు?
నేను ఎనభై ఆరు అపార్ట్మెంట్ అయినా సార్. ఎనభై ఆరు అపార్ట్మెంట్ అయినా మా తండ్రి ఇది నాకు వారసుడు ఉన్నాడు. నేను పాత వీఆర్ఏనే కొనసాగుతాని నేను చెప్తున్నా సార్. మేము జైన్ కాలేదు, మాకు సార్ బెదిరించిన సుఖం మేము పోయి జైన్ కాలేము. మేము అది చెయ్యము. మోర్రు తీసుడు, ఆ చెట్లు కొట్టేసుడు, ఆ కట్టెలు తీసి కుప్ప వేసి కాలబెట్టుడు, ఇవన్నీ అంటే మేము చెయ్యము సార్ అని చెప్పి మేము పాత వీఆర్ఏనే కొనసాగి మా వారసులకు ఉద్యోగం ఇస్తే ఆ రేవంత్ రెడ్డి గారికి పదే పదే వందనాలు పెడుతున్నా. దండ.
నువ్వు జాయిన్ అయినప్పుడు ఎంత ఉండేవా జీతము?
నేను జాయిన్ అయినప్పుడు తొంభై రూపాయలు ఉండే, ఇప్పుడు పదకొండు వేల ఆరు వందలు, పదివేలన్నరనే.
ఇప్పుడు మరి బహదూర్ ఈ బహదూర్ బహదూర్ రమేష్ అంటే ఎవరు?
బహదూర్ రమేష్ అంటే జేసీ నాయకుడు. మేమందరం వీఆర్ఏలను కూడి ఆయన్ని వెన్నుకుంటే మా కడుపు మీద మన్ను కొట్టిండు బహదూర్ రమేష్ అని, మాకు ఆయన దాదమి అని, ఇంకొకడు నూనె స్వామి అని, ఇంకొకడు గోవింద్ అని, ఇగో వీళ్ళంతా మా మీద మన్ను కొట్టిండు. ఆ రేవంత్ రెడ్డి సారుకు, సీఎం గారికి మేము పదే పదే చెప్తున్నాం, మా అందరి మా వారసులకు ఉద్యోగాలు ఇచ్చి మాకు పాత వీఆర్ఏనే కొనసాగించి కొంచెం దాంట్లో ఎక్కువ వేసి మాకు జీతం ఇస్తే ఆయనను మేము ఫోటో పెట్టుకొని మా తండ్రిలాగా మేము పూజించి ఆయనకు పదేళ్ళ దండనం పెడతాం సార్.
కేసీఆర్ ఎనభై మూడు రోజులు సర్వే సమ్మె చేసిన తర్వాత మీకు పిలుచుకొని మాట్లాడిండు కదా అందరికి ఏం చేస్తా వీఆర్ఏలకు అని.
అది ఇయ్యలే మాకు, మేము మాకు విలలే, మాకు ఎక్కడ పిలిచిండు? పిల్లలే, మాకు పిల్లలే చేస్తానన్నాడు కానీ చెయ్యలే, పిల్లలే మాట్లాడలే కేసీఆర్ గారు. మా కేసీఆర్ మా పూట మీద మన్ను కొట్టిండు, ఇంకేమున్నది? ఇంకా మన్ను ఉన్నది ఇంకా అక్కడ? మేము ఏం మాట్లాడతాం? మాకు ఎవరు పిలుస్తారు? మాకు వేసిండ్రే ఆ బహదూరు, ఆ దాదమియ్య, నూనె స్వామి, గోవింద స్వామి,
స్వామి గోవింద్ వీళ్ళందరూ
వీళ్ళంతా జేసీ నాయకులు.
ఏంటి మీ విఆర్ఏలు అందరికీ హామీ, గతంలో కేసీఆర్ హామీ ఇచ్చి కూడా ఇప్పుడు మళ్ళీ తొంగల దొక్కాడు అనుకోవచ్చా?
మేము రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై వేల ఎన్ని ఎంతమంది ఇరవై వేల ఐదు వందల ఐదు వందల యాభై ఐదు మంది విఆర్ఏలు ఉన్నాము. అందులో రిక్రూట్మెంట్ రిక్రూట్మెంట్ వాళ్ళు మూడు వేల మంది, మేము పద్దెనిమిది వేల మంది వారసత్వ ఉద్యోగ విఆర్ఏలు ఉన్నాము. ఆ పద్దెనిమిది వందల విఆర్ఏల మందికి అందులో అరవై ఒక్క సంవత్సరాలు నిండిన వాళ్ళు మూడు వేల మందికి కారుణ్య నియమాల కింద వారసులకు ఉద్యోగాలు ఇచ్చిండు గత ప్రభుత్వం సీఎం కేసీఆర్ గారు. ఆ అరవై ఒక్క సంవత్సరాలు నిండిన ఆ అరవై ఒక్క సంవత్సరానికి రెండు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం, రెండు సంవత్సరాలు తక్కువ ఉన్న వాళ్ళు మూడు వేల ఐదు వందల మంది మంది ఉన్నాము. వాళ్ళు రెండు నెలలకు రిటైర్మెంటు, మూడు నెలలకు రిటైర్మెంట్ వచ్చిండ్రు. ఆ అరవై తొమ్మిది యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న వాళ్ళు మంచాన పడ్డారు. వాళ్ళ వాళ్ళ ఉద్యోగము వాళ్ళ వారసులమైన మేము పది సంవత్సరాలు గత పది సంవత్సరాల నుండి మేము అదే విఆర్ఏగా విధులు నిర్వహించుకుంటూ వస్తున్నాము. ఆ వాళ్ళ మా తండ్రి
ఈ రాజ్ బహదూరు, ఈ రమేష్ బహదూర్ ఎవరు ఉన్నారంట కదా?
ఈ రమేష్ బహదూరు వాళ్ళు రిక్రూట్మెంట్ వాళ్ళు విఆర్ఏ జేఏసీ అని పేరు పెట్టుకొని ఈ పదిహేడు పదిహేడు వేల మంది మా వారసత్వ ఉద్యోగాల మీద పొట్టగొట్టిండు, ఉద్యోగాల వ్యక్తుల మీద పొట్టగొట్టిండు ఈ రమేష్ బహదూర్ గారు. వాళ్ళు మాకు ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది, గౌరవ రేవంత్ రెడ్డి సీఎం గారు మాకు న్యాయం, మా విఆర్ఏలకు మా వారసత్వ ఉద్యోగం మాకు కల్పించాలని కోరుకుంటున్నాం.
అన్న మీరు ఎక్కడ నుండి?
జనగామన్న, మా పేరు యాకేష్ అండి.
అంటే రమేష్ బహదూర్ అనేటైనా రాష్ట్రం మొత్తం చేస్తున్నా ఇక్కడ?
రాష్ట్రం మొత్తానికి జేఏసీ నాయకుడు. అతని ఈ హైదరాబాద్ సర్కిల్లో ఉంటాడు. ఏ సమాచారం అందినా అందకపోయినా అతనే అందరికీ చెప్తుంటాడు, మిస్గైడెన్స్ బాగా చేస్తుంటాడు. అతని వల్ల మేము చాలా నష్టపోయినామండి. మేము గతంలో ఏదైతే నైంటీ ఎయిట్ జీవో ఉందో నైంటీ ఎయిట్ జీవోని సవరణ చేసి అరవై ఒక్క సంవత్సరాల వారసులకు ఎట్లయితే ఉద్యోగాలు ఇస్తున్నారో అదేవిధంగా యాభై ఐదు నుండి అరవై ఒక్క సంవత్సరాల వారసులకు ఉద్యోగాలు ఇచ్చేస్తే మంచిదండి.
ఇప్పుడు మొత్తానికి ఏం డిమాండ్ చేస్తావు?
మాకు యాభై ఐదు సంవత్సరాల నుండి అరవై ఒక్క సంవత్సరాల మధ్యలో ఉన్న వారసులు కూడా అరవై ఒక్క సంవత్సరాల వారసులకు ఎలా అయితే ఉద్యోగ కారుణ్య నియామకం కల్పిస్తున్నారో మెడికల్ గ్రౌండ్ కింద మాకు కూడా అట్నే కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నామండి.
ఏంది నువ్వు విఆర్ఏనా?
అవును సార్, ఏరియా నేను కూడా నేను కూడా ఏరియా కానీ
నా పైకి రా. ఏ ఊరు నుంచి వచ్చినావు?
అది మన
జిల్లా జిల్లా ఏది?
కామారెడ్డి జిల్లా.
కామారెడ్డి జిల్లానా? మరి నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు విఆర్ఏగా?
నేను ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నా. అంత అంతకుముందు మా అయ్య చేసిండు. మా అయ్య ఎంత అంటే మూడు రూపాయల నుంచి చేసిండు. అప్పటి నుంచి మా అయ్య చేసిండు. మా అయ్య అయినాక నేను అది అన్నం చేస్తున్నా. ఇప్పుడు నేను ఇప్పుడు యాభై యాభై ఐదు నుంచి అరవై ఒకటి దాకా ఇస్తామన్నారు కదా, అది కొంచెం మాకు అది నా అది కొడుకు ఎక్కాలి ఇయ్యాలి కదా అని నేను నా ఒక సమస్య.
అంటే ఇప్పుడు నీ వారసులకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నావా?
నా వారసులకు ఇవ్వాలని డిమాండ్ చేస్తాను. ఇయ్యాలి ఇవ్వాలి మన నా అది వారసులు
అవుతుందని అనుకుంటున్నావా? మరి కేసీఆర్ ఈయన వేసాడు అనుకుంటున్నావా?
అనుకుంటాను సార్. అయితే అయితే అనుకుంటాను.
కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా సార్లు చూసినావు కదా, మంచోళ్ళకి చేస్తుందా, ఇది పేదోళ్ళకి చేస్తుందా కాంగ్రెస్ గవర్నమెంట్?
చేస్తా సార్.
చేస్తే సార్ కాంగ్రెస్ గవర్నమెంట్ పైన మాకు పూర్తి.